సార్ ఒకసారి మీటింగ్కి రండి, ఒకసారి మీటింగ్కి రండి, ఒకసారి మీటింగ్ రండి అని ప్రతిసారి నాకు టైం ఉన్నప్పుడల్లా అప్పుడోసారి అప్పుడోసారి ఫోన్ చేస్తుండే సార్. సో సార్ ఫోన్ చేసినప్పుడల్లా నేను ఈడ బిజీగా ఉన్నా, ఆడ బిజీగా ఉన్నా, లక్ష రూపాయలు సంపాదించవచ్చు, బిజీగా ఉంటాడా ఖాళీగా ఉంటాడా?
బిజీ.
బిజీనే. సో నేను ఇట్లా బిజీగానే ఉన్నా. సార్ ఎప్పుడు చెప్పినా కానీ నేను ఈ రోజు వీలుగా ఇత్తలేదని చెప్పిన. సో అట్లనే సంవత్సరం అయిపోయింది, మనకు లాక్డౌన్ వచ్చింది, రెండు వేల ఇరవై లాక్డౌన్ వచ్చింది, మార్చిలో లాక్డౌన్ వచ్చింది. లాక్డౌన్ వచ్చినప్పుడు ఏం చేసినాం? అంత బిజీ ఏం లేదు, ఖాళీగానే ఉన్నాం, అవునా కదా? బ్రదర్స్ ఏం చేస్తున్నాం లాక్డౌన్ లో?
తిన్నాం పడుకున్నాం,
ఇంట్లోనే కూర్చున్నాం, ఖాళీగానే ఉన్నాం, పని ఏం లేదు. సో మీరేం చేస్తున్నారు మేడం లాక్డౌన్ లో? మీరేం చేస్తున్నారు?
తిన్నాం పడుకోవడం, టీవీ చూడడం,
ఖాళీగా ఉన్నారు. మన డ్యూటీ ఎప్పుడన్నా అయిపోతుందా?
ఇంట్లో పనులు చేయడం, టీవీలు చూడడం.
మన డ్యూటీ ఎప్పుడు అయిపోదు, అవునా కదా? మన డ్యూటీ ఏం కాకపోతే బ్రదర్స్ మొత్తం డ్యూటీ లేదు, కానీ మనకు డ్యూటీ ఇంకా అప్పుడు స్పెషల్ స్పెషల్ డ్యూటీలు పడుతున్నాయి. ఎందుకంటే ఇంతకు ముందుకేమో ఒకసారి అట్లా బయటకు వెళ్ళి ఒక ఒక డ్రెస్ రెండు రోజులు వేసుకునేటోళ్ళు పిల్లలు కానీ ఎవరు కానీ, ఇప్పుడు ఏంటంటే బయటకు పోయి వస్తే డ్రెస్ ఉతకాల్సి వస్తుంది, పని భారం పెరిగింది. ఇంతకు ముందు ఒకసారి కడిగి ఆడేస్తే అయిపోయేది, ఇప్పుడు ప్రతిసారి కడగాలి దాన్ని. పని పెరిగిందా తగ్గిందా? పని ఫుల్గా పెరిగిపోయింది. సో ఆ ఫుల్ ఫుల్గా పని పెరిగిపోయింది, నాకేం పని ఏం లేదు. మా మేడం చాలా మంచిది, ఎందుకంటే ఇంత పనున్నా అన్న ఎన్ని బాసలు ఆమెనే పోతా నాకేం పని చెప్పదు. సో నేను అప్పుడు ఖాళీగా ఉన్నా ఖాళీగా ఉన్న టైంలో సార్ నాకు ఎందుకో మళ్ళీ ఫోన్ చేసిండు. అప్పుడు లాక్డౌన్ లో ఫోన్ చేసిండు, సార్ ఎట్లా ఉన్నారు ఏం సంగతి అనేది కాసేపు మాట్లాడిన తర్వాత బిజినెస్ ఎట్లా నడుస్తున్నాయి సార్ అని అడిగిండు. సో బిజినెస్ ఏం నడుస్తలేవు సార్, ఖాళీగానే ఉన్నా, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కొంచెం ఆడిట్ ఆఫీసులలో ఉన్నప్పుడే మీరు ఫోన్ చేస్తుంటారు సార్, ఇప్పుడు చాలా ఖాళీగా ఉన్నా ప్రశాంతంగా ఉన్నా, ఇప్పుడు చెప్పండి అని అడిగినా సార్. సో చెప్పమన్న తర్వాత సార్ ఇంకా చెప్తున్నాడు, సో నా బిజినెస్ మీకు హైదరాబాద్ వచ్చినప్పుడు మీ మీతో పాటు కలవకన్నా ముందు చిన్నగా ఉండే సార్, మీరు ఎప్పుడైతే పరిచయం అయ్యారో మీరు పరిచయం అయిన తర్వాత హైదరాబాద్ వచ్చిపోతా ఉంటే వచ్చిపోతా ఉంటే నాకు సర్కిల్ పెరిగిపోయింది. సో దాని తర్వాత బిజినెస్ బాగా నడుస్తుంది బిజినెస్ అని చెప్పిండు. సో బిజినెస్ బాగా నడుస్తుంది. మరి ఇంత ఇప్పుడు లాక్డౌన్ ఎట్లా నడుస్తుంది సార్ అన్న. సో లాక్డౌన్ వచ్చిన తర్వాత నా బిజినెస్ అనేది మొత్తం మల్టిపుల్ అయిపోయింది అంటున్నాడు సార్. అరే లాక్డౌన్ వచ్చిన తర్వాత మల్టిపుల్ కావడం ఏంటంటే ఇప్పుడే రేపినాం కదా, సో ఇంట్లో ప్రొడక్ట్లు వాడకం ఎక్కువ అయిపోయింది సార్ అంటున్నాడు. సో ఇంతకు ముందుకేమో చాయ్ ఎక్కడ పడితే అక్కడ బయట తాగేటోళ్ళు, బయట హోటల్లో కూడా తినేటోళ్ళు, ఇప్పుడు ఓన్లీ ఇంట్లోనే తింటున్నారు కాబట్టి వంట నూనె ఎక్కువ అయిపోతుంది, చాయ్ పత్తి ఎక్కువ అయిపోతుంది, బాసనలు తోమేది ఎక్కువ అయిపోతున్నాయి సార్, ఇవన్నీ బాగా సేల్స్ అనేది పెరిగిపోయింది నాకు అని చెప్తున్నాడు. మరి అంత బాగా పెరిగిపోయింది, అంత బాగా బిజినెస్ నడుస్తుంది, మరి ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నావు సార్ అని అడగాల వద్దా? మస్తు నడుస్తుంది, బాగా నడుస్తుంది అని చెప్తున్నాడు. మరి ఎన్ని డబ్బులు సంపాదిస్తున్నావు అంటే సార్ చెప్పిండు ఒకటేసారి ఒక లక్ష డెబ్బై రెండు వేలు అని చెప్పిండు. ఎంత?
ఒక లక్ష డెబ్బై రెండు వేల రూపాయలు సంపాదిస్తున్నా అని చెప్పిండు. ఈ చెప్పేటానికి నాకేమర్థమైందంటే లక్ష డెబ్బై రెండు వేలు సంపాదించడం ఏంది, అంత పెద్ద జాబ్ ఏంది కంపెనీలా ఉంటుందా ఉండదా? నా ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు, మీకు తెలిసిన వాళ్ళు ఉంటారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. అందరికి ఎంత ఉందంటే ఇరవై వేలు ముప్పై వేలు డబ్బులు సంపాదిస్తున్నారు చాలా ప్రైవేట్ కంపెనీలలో. అవునా? గవర్నమెంట్ జాబ్ చేసిన వాళ్ళు ఏమో ఒక నలభై వేలు యాభై వేలు సంపాదిస్తున్నారు. నా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, సాఫ్ట్వేర్ ఉన్నారు, వాళ్ళు మాత్రం ఒక డెబ్బై వేలు ఎనభై వేలు సంపాదిస్తున్నారు. లక్ష రూపాయలు నిండా జీతం ఎవరికి లేదు. నాకు తెలిసిన కాడికి నా ఫ్రెండ్స్ కావచ్చు, మా బంధువులు కావచ్చు. ఈయన ఏమంటున్నాడు, లక్ష డెబ్బై రెండు వేలు అంటున్నాడు. అంత పెద్ద జాబ్ ఏంటి సార్, నా ఫ్రెండ్స్కి ఎవరు లేదు, అయ్యే పెద్ద పెద్ద ఆఫీసర్లకి వెళ్ళలేదు, నీకెట్లుంటా సార్ అంటే, నేను జాబ్ గా సార్, నేను బిజినెస్ చేస్తున్నా అన్నాడు సార్. అంటే బిజినెస్ చేస్తే డబ్బులు సంపాదించవచ్చు, ఎందుకంటే నేను ఇట్లా లక్ష పైనే సంపాదిస్తున్నా కదా, బిజినెస్ లో సంపాదించవచ్చు అని అర్థమైంది. దీని తర్వాత మరి ఇది ఎట్లా సంపా ఎట్లా ఎట్లా చేస్తున్నావు సార్, ఇంట్లో డబ్బులు ఎట్లా వస్తున్నాయి, నీకు ఏం సంగతి అని అడగాల వద్దా?
అడగాలి.
సో దీని తర్వాత డబ్బులు సార్ డబ్బులు అడిగినా ఎట్లా వస్తున్నాయి ఏం సంగతి అంటే బిజినెస్ ప్లాన్ చెప్పిండు సార్ అది. సో బిజినెస్ ప్లాన్ చెప్పిన తర్వాత అప్పటికెళ్ళి నేను స్టార్ట్ చేసిన బిజినెస్. సో మరి మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ప్లాన్ కావాలా వద్దా?
కావాలి.
సో ప్లాన్ చెప్తా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్. సో మనకు మార్కెట్లో అనేది జస్ట్ నేను చెప్పేది ఒక twenty twenty ten to twenty minutes చెప్తా, కొంచెం మీ కాన్సన్ట్రేషన్ అంటే ఇక్కడనే పెడితే నాకు అర్థమైనట్టు మీకు అర్థమైతే, సో నాలాగా మీరు ఇట్లా ఒక మంచి సక్సెస్ తీసుకోవచ్చు ఈ కంపెనీలో. తీసుకుందామా?
తీసుకుందాం.
తీసుకుందామా?
తీసుకుందాం.
రెడీ ఉన్నారా? సో మనకు మార్కెట్లో అనేది రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టమ్, సో ఇంకోటేమో డైరెక్ట్ సెల్లింగ్ సిస్టమ్. సో ఈ ట్రెడిషనల్ సిస్టమ్, ఈ డైరెక్ట్ సెల్లింగ్ కాకపోతే మనకి ఇంతకు ముందుకు మార్కెట్ ఎట్లుందంటే, సో డబ్బులు పెట్టేసి వస్తు మార్పిడి ఉండే. వస్తు మార్పిడి అంటే తెలుసా మీకు? వస్తు మార్పిడి తెలుసా? ఇంతకు ముందు రేట్లు లేకుండే, రేట్లు లేకుండే మా తాత దగ్గరనేమో జొన్నలు ఉండే, మీ తాత దగ్గర సద్దలు ఉండే. జొన్నలు తీసుకొని సద్దలు ఇచ్చేటోళ్ళు ఇంతకన్నా ముందు. సో అది రాను రాను కాలక్రమేణా ఏమైందంటే, సో రాను రాను కాలక్రమేణా ఏమైందంటే అది మొత్తం ఆ వస్తు మార్పిడికి ఆగిపోయి ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టానికి వెళ్ళిపోయింది. సో ఈ ట్రెడిషనల్ మార్కెటింగ్ సిస్టమ్ అంటే ఏంటంటే, ఏదైనా ఒక వస్తువు మార్కెట్ లో తయారైతుంది, ఈ ఫ్యాక్టరీ దగ్గర తయారైంది, ఇరవై లేదా ముప్పై రూపాయలకు తయారైతుంది. ఇరవై ముప్పై రూపాయలకు తయారైన వస్తువు మార్కెట్ లో ఒక వంద రూపాయలు ఎంఆర్పి పెట్టి తీసుకు అమ్ముతున్నారు. సో ఈ డెబ్బై రూపాయలు ఎక్కడ వెళ్ళిపోతున్నాయంటే మధ్యవర్తులకు వెళ్ళిపోతున్నాయి. ఇరవై ముప్పై రూపాయలకు తయారైన వస్తువు వద్దామమ్మా బంజీ.
సో ఫ్యాక్టరీ ఫ్యాక్టరీలు ఎవరు పెట్టాలి? డబ్బులు ఉన్నోళ్ళు పెట్టాలా, మన లాంటి వాళ్ళు పెడతామా?
డబ్బులున్న వాళ్ళు.
డబ్బులు ఉన్నోళ్ళు పెడతారు, మన లాంటి వాళ్ళు పెట్టారు, అవునా కదా?
కోటీశ్వరులు.
సో డబ్బులు ఉన్న వాళ్ళేమో ఫ్యాక్టరీ పెడతారు. ఫ్యాక్టరీ ఎంత పెడతారు? వాళ్ళు ఒక వంద రూపాయలు కొంటున్నాము అంటే ఇరవై రూపాయలు లేదా ముప్పై రూపాయలకే తయారవుతుంది ఫ్యాక్టరీ దగ్గర. ఇరవై ముప్పై రూపాయలకు తయారైన వస్తువును మార్కెట్ లో వంద రూపాయలు పెట్టి మనం కొంటున్నాం. సో కొనేటోళ్ళు డబ్బులు ఉన్నోళ్ళ మనలాంటి వాళ్ళ?
మనలాంటి వాళ్ళు.
మనలాంటి వాళ్ళం కొంటున్నాం. మనం అందరం ఇక్కడ ఉన్నాం. సో ఇక్కడ ఈ అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేస్తున్నారు? ఇక్కడ మధ్యవర్తులు ఎవరు ఉంటారు? డిస్ట్రిబ్యూటర్లు, డీలర్లు, హోల్సేలర్లు ఎవరు ఉంటారు? వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళ లేనోళ్ళ?
డబ్బులున్న వాళ్ళు. డబ్బులున్న వాళ్ళు.
డబ్బులు ఉన్నోళ్ళు. ఒకసారి చూడండి, ఈ డబ్బులు ఫ్యాక్టరీ పెట్టిన వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉంటాయి, ఈ మధ్యవర్తుల దగ్గర బాగా డబ్బులు ఉంటాయి. ఈ ఎవరైతే ప్రొడక్ట్లు వాడుకుంటున్నారో, ఎవరైతే ఆ ప్రొడక్ట్లను వాడుకుంటున్నారో, ఈ డబ్బులు లేని వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకు బతికిస్తున్నారు. సో డబ్బులు లేని వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళకు హెల్ప్ చేయాలి, అంతేనా కదా? డబ్బులు డబ్బులు చాలా మంది దగ్గర, కొంతమంది దగ్గర ఉంటాయి. ఆ డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు లేని వాళ్ళకు హెల్ప్ చేయాలి, అవునా కదా? సో ఇక్కడ ఏమైతుంది? అది రివర్స్ అవుతుంది. డబ్బులు లేని వాళ్ళే డబ్బులు లేని వాళ్ళే డబ్బులు ఉన్న వాళ్ళకు డబ్బులు ఇస్తున్నారు మళ్ళా, అవునా కదా? సో ఒకసారి చూడండి, అడ్వర్టైజ్మెంట్ ఎవరు ఇవ్వాలి? ఇలా అడ్వర్టైజ్మెంట్ మనం ఇస్తే కుదురుతుందా? ఎవరు ఇవ్వాలి? సెలబ్రిటీలు ఇవ్వాలి. మహేష్ బాబు, సమంతను, కాజాలు, సో వాళ్ళ వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళ డబ్బులు లేని వాళ్ళ? బాగా డబ్బులు ఉన్నోళ్ళు, అవునా కదా? సో ఆ డబ్బులు ఉన్న వాళ్ళకి ఎవరు ఇస్తున్నారు? పై డబ్బులు మనం ఇస్తున్నాం, మనమే ఇస్తున్నాం. వాళ్ళు కోటీశ్వర్లు అయినప్పటికీ మనమే ఒక రూపాయి రెండు రూపాయలు మనమే ఇస్తున్నాం, మనమే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాం, వాళ్ళు మనకి ఇస్తలేరు. సో నిజంగా ఇప్పుడు నిజం మంచి క్వాలిటీ ఉంటాయంటే ఇక్కడ మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ కాదు అక్కడ. ఎందుకు కాదంటే ఇరవై రూపాయలకు తయారయ్యేది వస్తువు మనకు వంద రూపాయలకు అమ్ముతుందంటే మధ్యన డెబ్బై రూపాయలు సెలబ్రిటీలు వేసుకోబోతున్నారు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ ప్రొడక్ట్ వాడకుండానే దానికి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. ఈ ప్రొడక్ట్ వాడితే చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. ఎగ్జాంపుల్ గా ఒక షాంపూకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. మీరు ఏ షాంపూ వాడతారు? సో ఏ షాంపూ వాడినా సరే, చిక్ షాంపూ అయినా సరే, మీరే షాంపూ అయినా ఆ షాంపూకి అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు. నేను ఈ షాంపూ పెట్టుకుంటే నా జుట్టు ఇంత పెద్దగా అయింది అని అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, అవునా కదా? సో అదే షాంపూ మనం పెట్టుకుంటున్నాం, మన జుట్టు ఎట్లయితుంది? ఉన్నదే రాలిపోతుంది, పెద్దగా అయితే లేదు, అవునా కదా?
చిన్నగా అయిపోయింది.
సో మరి ఆమె షాంపూ ఆమె పెడుతుంది, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన ఆమె షాంపూ పెడుతుంది. ఆ షాంపూ ఆమె ఆ షాంపూ పెట్టదు, ఆమె పెట్టేది వేరే షాంపూ మనకు చూపిస్తుంది, నటిస్తుంది, అక్కడ అబద్ధం నటిస్తుంది, నేను నీ షాంపూ పెట్టుకుంటే పెద్దగా అయింది అని చెప్పేసి, అవునా కదా? సో ఇంకొక ఆమె సబ్బుకు అడ్వర్టైజ్మెంట్ ఇస్తుంది, మహేష్ బాబు, ఇంకొక ఆమె కాజాల, ఎవరు ఆమె? సమంతనా?
వేరే.
Wow mummy.
వేరే ఆమెనా? So wow mummy అంటారు.
Wow.
అంటే దాని అర్థం ఏంది? ఈ ఈ సబ్బు వాడుకుంటే.